బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన బేతెస్థ సాయంకాలపు ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ దర్శిస్తున్నందుకై దేవుని స్తుతిస్తూ మీ అందరికి శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. యెషయా గ్రంథం 63వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన ఎడల కృపాతిశయమును, మన ఎడల జరిగించినటువంటి స్వస్థతలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యెహోవాను స్తోత్రములను గానమును చేతుము అని వ్రాయ. ఆయన చేసినటువంటి మేలులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన చేసినటువంటి స్వస్థతలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన దీవించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేం ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను అని భక్తునితో దేవుడు ఇక్కడ మాట్లాడినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ మాట మనకెంతో ఆదరణ కలిగిస్తూ ఉన్నది ప్రియులారా. మనుషులు మాట్లాడితే ఆదరణ కలగొచ్చు, కలగకపోవచ్చు, కానీ దేవుడు మనతో మాట్లాడినప్పుడు అది చాలా ఆదరణకరమైనటువంటి మాటగా ఉంటుంది ప్రియులారా. అందుకే ఈ భక్తుడు చాలా కాలం క్రిందట దేవుడు ఆయనతో మాట్లాడిన సంగతిని జ్ఞాపకం చేసుకొని ఆత్మలో తృప్తి పొందుతూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటే కొంతకాలం నిన్ను ప్రేమించి మరలా వదిలిపెట్టడం, కొంతకాలం నిన్ను దీవించి మరలా నిన్ను విడిచిపెట్టడం, ఇలాంటివి చేయకుండా శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను కనుకనే విడువక నీకు కృప చూపుతున్నాను. నీ విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు, అలాగే నీ ఎగ్జామ్స్లో, జాబ్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, బిజినెస్లో, పైరు పంటల్లో, సంతాన విషయంలో, అలాగే ఆరోగ్య విషయంలో, అన్ని విషయాల్లో విడవకుండా నీ కృప చూపుచున్నానని దేవుడు ఇక్కడ భక్తులతో మాట్లాడినట్టు ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఆయన చేసినటువంటి ప్రతి కార్యమును జ్ఞాపకం చేసుకుని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది ప్రియులారా. అలాగే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ప్రతిసారి కూడా భక్తుడైనటువంటి యిర్మీయా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నానని దేవుడు మాట్లాడినందుకు ఆయన తృప్తి పడుతూ ఉన్నాడు ప్రియులారా. అలాగే శాశ్వతమైనటువంటి ప్రేమతో నన్ను ప్రేమిస్తున్నాడు గనుకనే నాకు వేదన రాకుండా, దుఃఖం రాకుండా, అశాంతి కలగకుండా, అలజడి రాకుండా నీ కృప చూపుతున్నావయ్యా, నీ కృపను బట్టే నేను ఇలాగున్నానని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది ప్రియులారా. అందుకే ఉదయకాలంలో నుండి దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడి దేవుని కృపను, ప్రేమను, మేలులను మరొకసారి జ్ఞాపకం చేసుకునేటట్టుగా దేవుడు గొప్ప కృపను చూపించాడు. అందుకే ఆయన మేలులను జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి మనం స్తుతించే వారముగా ఉందుముగాక, దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉందుముగాక, దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉందుముగాక. దేవుని యొక్క లేఖనం ప్రకారం నిజముగా ఎడతెగక ప్రార్థన చేయుడి, దివారాత్రము నా వాక్యమును ధ్యానించండి. మరలా చెప్పుదును, యెహోవాను స్తుతించుట ఎంతో మేలు అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా నిజంగా దేవుని యొక్క కృపాతిశయమును జ్ఞాపకం చేసుకుని, దేవుని యొక్క కృపలను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా మన ఆత్మ ఉజ్జీవముతో, ఉత్సాహముతో నింపబడుతుంది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృపలను జ్ఞాపకం చేసుకుందాము గాక. దేవుడు మనల్ని ఎలాగున ఆశీర్వదించింది, ఎలాగున స్వస్థపరిచింది, ఎలాగున మనం తల ఎత్తుకునేటట్టుగా దీవించింది, ఎలాగున మనము ధైర్యంతో దేవుని సన్నిధిలో నిలవబడే కృపనిచ్చిన ప్రతి సంగతిని జ్ఞాపకం చేసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉందుముగాక. అలాంటి కృపా భాగ్యం ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. ఈ సాయంకాలపు వేళలో మీ సన్నిధిలో మరొకసారి చేరి ప్రార్థించి కృపనిచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీకు కృతజ్ఞతలు నాయన. ఈ సాయంకాల వేళలో ఎంతమంది తండ్రి మీ కృపను అనుభవిస్తూ నా తన సమస్త కీడు నుండి, శోధన నుండి నా దేవుడు రోగం నుండి తప్పించాడని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. వారందరికీ నీ రెండంతల దీవెన, నూరంతల ఆశీర్వాదం ఇవ్వండి దేవా. మీకు స్తోత్రాలు. ఈ సమయంలో నా తండ్రి మీ సన్నిధిలో చేరి మీ మేలులను, దీవెనలను, ఆశీర్వాదాలను మర్చిపోయి దేవుడు సమస్త కీడు నుండి నన్ను తప్పించాడన్న ఆలోచన లేకుండా నా తను ఎంతో బాధలు వేదనలు ఉండి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మీ కృపను జ్ఞాపకం చేసుకొనకుండా ఉన్న ప్రతి బిడ్డను కూడా కనికరించమని వేడుకుంటూ ఉన్నాను. ఇక మీదట మీ బిడ్డలు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఇక మీదట మీ బిడ్డలు తండ్రి మీ కృపలను జ్ఞాపకం చేసుకుందరుగాక. మీరు చేసిన సకలమైన మేలులు, ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకుని దేవా నేను ఇలాగున్నానంటే నీ కృపేనని మీకు కృతజ్ఞతలు చెల్లించినట్లుగా ప్రతి బిడ్డను మీరు ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాలపు దీవెనలు, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ రాత్రి మంచి నిద్రను, మనశ్శాంతిని మీ బిడ్డలకిచ్చి వేకువన లేచి మిమ్మల్ని స్తుతించే కృపను దయచేయమని, ప్రతి విధమైన వ్యాధిని బట్టి మీ బిడ్డలకున్న భయం కొట్టివేయండి తండ్రి. శోధనలను బట్టి కొట్టివేయండి, కరువు కష్టం బట్టి కొట్టివేయండి. అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకిచ్చి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని దీవించమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేస్తూ మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీరు మాకు సరిపోయిన దేవుడని, మంచి దేవుడని, గొప్ప దేవుడని, ప్రార్థన వినే దేవుడని, జవాబిచ్చే దేవుడని, ఆదరించే దేవుడని, ఆశీర్వదించే దేవుడని, కరువు కష్టములన్నీ తీర్చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.